బైబిల్ గ్రంథంలో ఒక ఆయన ఉన్నాడు. ఆయన చేతుల్లో ఓ పెద్ద కర్ర ఉంటుంది. ఫరో అనే ఓ మహారాజు ముందుకు వెళ్ళి నిలుచొనున్నాడు. ఆయన కర్ర పడేయగానే అది పామైపోయింది. ఎవరంటారు? పెద్దలు, మహానుభావులు, విదేశాలు, దేశము, ప్రదేశము, ప్రతి చోట నుండి వినబడిన ఒకే మాట, మోషే. నేటికి ఆరు వందల పన్నెండు గ్రంథాల మీద పరిశోధన చేసిన అనుభవం ప్రభు నాకు ఇచ్చారు. గ్రంథాన్ని నలభై మూడవ సారి చదివి ఇలా స్పృహలో ఉండి నేను ఈ మాట చెప్తున్నాను. బైబిల్లో ఒక్కసారి కూడా ఫరో ముందు మోషే కర్ర పామైందనే మాట లేదు. మండుతున్న పొద దగ్గర మాత్రమే మోషే కర్ర పామయ్యింది. కానీ ఫరో దగ్గరికి వచ్చినప్పుడు ఎవరి కర్ర పామయ్యిందో తెలుసా? నిర్గమకాండము ఏడవ అధ్యాయము పదో వచనం.
అహరోను
ఎవరంట? అహరోను ఫరో ఎదుటను.
ఫరో ఎదుటను అతని సేవకుల ఎదుటను తన కర్రను పడవేయగానే అది సర్పమాయెను.
ఇప్పుడు చెప్పండి, ఫరో ఎదుట ఎవరి కర్ర పామయ్యింది? అదేంటి మాట మార్చారు? ముందేమన్నారు? మోషే అన్నారు. ఇప్పుడేమంటున్నారు? వాస్తవానికి మీరు మాట మార్చడం కాదు, ఒకప్పుడు విన్నది మాట్లాడారు, ఇప్పుడు ఉన్నది మాట్లాడుతున్నారు.